పదే పదే వాళ్ళు క్రైమ్స్ ఇన్వాల్వ్ అవుతున్నారని రౌడీ షీటర్లని పోలీస్ డిపార్ట్మెంటు కొన్నాళ్ళ పాటు నగర బహిష్కరణ చేసేవాళ్ళు. ఆ నగర బహిష్కరణ చేయడం ఏమవుతుంది, ఆల్ ఆఫ్ సడన్ నువ్వు ఈ నగరం నుంచి బయటికి వెళ్ళిపోనగానే ఎక్కడ ఉండాలి, ఎవరు షెల్టర్ ఇస్తారు, తర్వాత అక్కడ లైవ్లీహుడ్ ఇవన్నీ కూడా సమస్యలుగా మారతాయి.
అవును.
దీనికన్నా నేను ఉండే ప్లేస్లోనే కొంచెం పద్ధతిగా బతికితే సరిపోద్ది కదా అనే పరివర్తన రావడం కోసం ఆ విధమైన చర్యలు తీసుకుంటారు. ఇవాళ మీకు చంద్రబాబు నాయుడు గారు ఎంత కఠినంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసేవాళ్ళు అనేది నేను ఒక రెండు ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఆయన ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన రోజుల్లో గుంటూరు జిల్లాకి ఇప్పుడు కేసులు ఎదుర్కొని అరెస్ట్ అయ్యి బెయిల్ మీద ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఎస్పీగా ఉండేవారు. ఆయన ఎస్పీగా పనిచేసిన రోజుల్లో ఆ రోజుల్లో ఇప్పుడు మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, వాళ్ళ అమ్మగారు జూలకంటి దుర్గాంబ గారు ఆ టైంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు మాచర్ల నుంచి. ఆ టైంలో పిఎస్ఆర్ ఆంజనేయులు గారు జిల్లా వ్యాప్తంగా వివిధ గ్రామాల్లో కానీ వివిధ టౌన్స్లో కానీ రౌడీ షీటర్లని అలాగే ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్న నాయకుల్ని ఎస్పీ ఆఫీస్కి పిలిపించి కౌన్సిలింగ్ అని చెప్పని చిత్తగొట్టేవాళ్ళు.
హుహు.
చిత్తకొట్టుడే, దానికి పేరు అందంగా కౌన్సిలింగ్ అని పెట్టేవాళ్ళు.
ఓకే.
ఆ ఎస్పీ ఆఫీస్ డార్మెటరీలో పడేసి గులగొల్ల కొట్టించేవాళ్ళు పోలీసులతోటి. అంటే ఒక భయాన్ని నింపడం కోసం అని చెప్పని ఒక రకంగా జిల్లా మొత్తం వణికిపోయారు. తెలుగుదేశం ప్రభుత్వం కోడెల శివప్రసాద్ గారు జిల్లా నుంచి మంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. అటువంటి సందర్భంలో జూలకంటి దుర్గాంబ గారు తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉంటే బ్రహ్మారెడ్డి గారిని ఆ ఎస్పీ ఆఫీస్కి పిలిపించి అప్పుడు ఆయన మీద కొద్దిగా ఫ్యాక్షన్ కేసులు ఉండేవి, ఆయన్ని కొట్టిన కొట్టుడికి చేతుల మీద మోసుకెళ్లాల్సి వచ్చింది.
అవును. ఆ!
తెలుగుదేశం గవర్నమెంట్లో తెలుగుదేశం ఎమ్మెల్యే కొడుకు కాబట్టి అక్కడేమి తెలుగుదేశం వాళ్ళను ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అని చెప్పని ఏమి ఉపేక్షించలా.
అదే. అదే.
తర్వాత హైదరాబాద్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అసదుద్దీన్ ఓవైసీ గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు.
అవును.
మక్కా మసీద్ దగ్గర ప్రతి శుక్రవారం నమాజు తర్వాత గొడవలు అవుతూ ఉండేవి. అప్పుడు ఆ డీసీపీ గారు రాజీవ్ త్రివేది గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆయనకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు, మీరు దాన్ని రఫ్గా హ్యాండిల్ చేయండి, అక్కడ మళ్ళీ తిరిగి ఘర్షణలు జరగ జరగడానికి వీల్లేదు అని చెప్పని.
హ్మ్.
అక్కడ ఆ నమాజు తర్వాత ఆ ఘర్షణలకు కారకమవుతున్న వాళ్ళ మీద పోలీసులు గట్టిగా హ్యాండిల్ చేస్తుంటే అసదుద్దీన్ ఓవైసీ గారు ఆయన ఎమ్మెల్యే, వాళ్ళ తమ్ముడు అక్బరుద్దీన్ ఆయన ఇంకా రాజకీయాల్లోకి రాలే అప్పటికి, వాళ్ళిద్దరు వచ్చి పోలీసుల మీద కలబడతా ఉన్నారు.
ఆ! చాలా.
కలబడతా ఉంటే పోలీసులు ఒక ఎమ్మెల్యేని హ్యాండిల్ చేసిన తీరుకి ఆయన వచ్చి అసెంబ్లీకి వచ్చి ఆయన లాల్చీ ఊడదీసి నన్ను చూడండి ఎట్లా కొట్టారు అని చెప్పని ఎమ్మెల్యేలు అందరూ కూడా చూపించుకున్నారు అసదుద్దీన్ ఓవైసీ గారు.
హ్మ్.
మళ్ళీ తర్వాత అక్కడ గొడవలు జరగల.
ఓకే.
అసదుద్దీన్ ఓవైసీ ఇక మళ్ళీ అక్కడ పోలీసులు అడ్డుకోవడానికి ప్రయత్నం కూడా చేయలే. అంటే శాసనసభ్యులనే ఉపేక్షించలేదు, తెలుగుదేశం ఎమ్మెల్యేల సంతానం అని చెప్పని ఉపేక్షించలేదు, శాంతి భద్రతలు కాపాడటంలో చాలా కఠినంగా గతంలో వ్యవహరించే నేపథ్యం ఆయనకుంది. ఇవాళ ఈ మధ్యకాలంలో కొంత ఆయన గతానికి భిన్నంగా కొంత సాఫ్ట్ నేచర్గా ఉంటున్నారన్న అభిప్రాయం ఉంది. అటువంటి దాని నుంచి భిన్నంగా గత ఒక వారం పది రోజులుగా చూస్తున్నాం మనం.
నిన్న అవును.
పోలీసులకు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, కఠినంగా హ్యాండిల్ చేయమన్నారు. అలా హ్యాండిల్ చేసే క్రమంలో రాజకీయాలకు అతీతంగా ఈవెందో వాళ్ళు తెలుగుదేశం నాయకులైనా సరే పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో టాలరేట్ చెయ్యదు. ఆ స్వేచ్ఛ ఆయన మొదటి నుంచి పోలీస్ డిపార్ట్మెంట్కి ఇస్తా వచ్చారు.
హ్మ్.
కాబట్టి ఇవాళ రాష్ట్రం అనేది, రాష్ట్ర బ్రాండింగ్ అనేది, రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడటం అనేది ప్రాతిపదికగా ఖచ్చితంగా కఠినాతి కఠినంగా వ్యవహరించి తీరతారు. మీకు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా చెప్తా అండి. Two thousand six local body ఎలక్షన్స్లో మా ఊర్లో పోలింగ్ బూత్ దగ్గర నాకు నాతో పాటు ఇంకా చాలామంది ఉన్నాం. పోలీసులకి మాకు మధ్య ప్రత్యక్షంగా ఘర్షణ జరిగింది. నేనే అక్యూజ్ నెంబర్ వన్గా కేసు నమోదైంది. తర్వాత జైలుకి వెళ్ళి బెయిల్ తీసుకొని బయటకు వచ్చాం. ఆ కేసు విచారణ జరుగుతూ ఉండగానే రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చినాయి. మా గుంటూరు ఓఎస్డి ఐపీఎస్ ఆఫీసరు మా మండల హెడ్ క్వార్టర్లో మీటింగ్ పెట్టి ఇతను జిల్లాలో అడుగుపెట్టడానికి వీల్లేదని చెప్పి నన్ను ఎక్స్పెల్ చేశారు.
ఓకే
కాబట్టి అదేం కొత్త కాదు పోలీస్ డిపార్ట్మెంటు. నేను ఆ ఎలక్షన్కి నేను జిల్లాలో కూడా అడుగు పెట్టలేకపోయాను నేను.
ఓకే
కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ ఆ విధమైన చర్యలు తీసుకోవడం కొత్త కాదు. ఖచ్చితంగా ఆ విధమైన చర్యలు అనేది నూటికి నూరు పాళ్ళు వాళ్ళల్లో సంస్క వాళ్ళని సంస్కరించడానికి, పరివర్తన తీసుకురావడానికి నూటికి నూరు పాళ్ళు ఉపయోగపడుద్ది.
ఇంపార్టెంట్ పాయింట్ మీరు చెప్పింది. ఒక బ్రేక్ తీసుకుంటా, బాలకోట గారు బ్రేక్ తర్వాత మాట్లాడదురు. కానీ ఇప్పుడు రాజేష్ గారు ఏమన్నారు, ఇలాంటి యాక్షన్స్ వల్ల, మాటల వల్ల, చర్యల వల్ల సంస్కరింప చేసుకోవడానికి, అంటే వాళ్ళకి వాళ్ళు మార్పు రావడానికి ఉపయోగం.